హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసెస్ రైస్ తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని బగారా మసాలా వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, చెక్క, స్టార్ ఫ్లవర్, బండ పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకొని వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అవి వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని టమాటా వేగేంత వరకు వెయిట్ చేయాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. తర్వాత కారం వేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కారం వేసుకోవాలి. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది టమాటా రైస్. ఇది రైతాతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, వేగిపోయాయి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను రైస్ కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. చూడండి, రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ లేదా 8 మినిట్స్ మగ్గించుకోవాలి. మనకి టమాటా రైస్ రెడీ అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి మీరు టమాటా రైస్ ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. చూడండి, చివరగా కొత్తిమీర వేసుకున్నాను. Tasty tasty tomato rice ready. ఒకసారి నా స్టైల్లో మీరు చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.